త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరాం మరణం మరవక ముందే తన భర్త అని చెప్పుకుంటున్న చంద్రకాంత్ పవిత్ర జయరాం మరణంతో చాలా మనస్తాపానికి గురయ్యారు. చంద్రకాంత్ ఇచ్చిన పలు ఇంటర్వ్యూలో కూడా ఏడుస్తూ చాలా ఎమోషనల్ అయ్యాడు. అయితే చంద్రకాంత్కి పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ పవిత్ర జయరాంతో లివింగ్ రిలేషన్షిప్లో 6 సంవత్సరాలుగా ఉంటున్నారు. కాగా తను ఇన్స్టాగ్రామ్లో డైలీ పవిత్ర గారి గురించి పోస్ట్ పెడుతూ ఎమోషనల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే రీసెంట్గానే ఇన్స్టాలో చంద్రకాంత్ ఒక పోస్ట్ చేశారు. వెయిట్ పవిత్ర, ఇంకా 2 డేస్లో నేను వస్తాను అంటూ పోస్ట్ చేయడంతో చంద్రకాంత్ భార్య తనని పిలిపించి ఏదైనా సూసైడ్ చేసుకుంటావని మందలించగా నిన్ను పిరికివాణ్ణి కాదు, నేనేం చేసుకోను అని చెప్పాడట. అప్పటి నుండి తనని గమనిస్తుండగా నిన్న చంద్రకాంత్ పవిత్రతో కలిసి ఉండే ఫ్లాట్లో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. అయితే ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చంద్రకాంత్ భార్య మాట్లాడుతూ, మాది ప్రేమ వివాహం. ఫస్ట్ లాక్డౌన్ వరకు ఇద్దరం చాలా బాగా కలిసున్నాం. ఆ తర్వాత నుండి పవిత్రతో చంద్రకాంత్ రిలేషన్షిప్లో ఉంటూ నన్ను దూరం పెట్టడంతో పాటు ఫిజికల్గా మెంటల్గా కూడా చాలా టార్చర్ చేసేవారు. అయినా కూడా పిల్లల కోసం మారతారని ఓపిక పట్టాను. కానీ ఇలా చివరికి ఆమె కోసమే మాకు శాశ్వతంగా దూరం అయ్యాడంటూ కుమిలిపోతూ ఏడుస్తుంది.